Hi అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అమ్మ చేసే చేపల పులుసుకి అసలు వంకే ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా రెసిపీలకు అయితే వెళ్ళిపోదామా? ముందుగా మిక్సీ జార్లు తీసుకొని మిక్సీ జార్లోని వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి వేసుకోవాలి. ఇక్కడ 3 పెద్ద సైజు వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకున్నానండి. ఇన్ని గర్భాలు అయితే వచ్చాయి. వీటిని అయితే వేసేసుకున్న తర్వాత 2 ఇంచుల అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ అల్లం కన్నా కానీ వెల్లుల్లిపాయలు డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడే చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే అంత బాగుంటుందండి ఈ పులుసు అనేది. చాలామంది ఉల్లిపాయని కచ్చాబద్దాగా చేసుకుంటారు, అలా కాకుండా ఇలా మెత్తగా చేసుకొని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇటు సైడ్ అయితే ఇంకా పులుసు కోసము చింతపండు అయితే నానబెట్టుకున్నాము. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకొని చూపిస్తున్న విధంగా ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా పులుసు అనేది వస్తుంది. ఇంక ఇటు సైడ్ అయితే చేపనైతే తీసుకున్నామండి. ఇది బొచ్చు చేప అంటారు కదా, ఆ చేప అండి. దీంట్లోని పైన తోలంతా తీసేస్తారు. మా ఇంట్లో అయితే మాకు చిన్నప్పటి నుంచి చేప అలవాటు చేసినప్పుడు ఇలానే చేసి అలవాటు చేశారు, అందుకనే మాకు తోలుంటే అంతగా ఇష్టం ఉండదు. ఇంక ఈ చేపలోకి అయితే ఉప్పు కారాలన్నీ వేసేసుకుందాము. 2.5 టేబుల్ స్పూన్ల కల్లులుప్పుని, పావు చెంచా పసుపుని, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, 4 నుంచి 6 టేబుల్ స్పూన్ల కూర కారంని వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని పావు చెంచా వరకు మెంతిపిండిని కూడా వేసుకోవాలి. ఇక్కడ మెంతిపిండి అనేది అస్సలు స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు కూరలు ఏదైనా సరే మెంతిపిండి వేయటం మర్చిపోకండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లోని మనం పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, జీలకర్ర, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసి ముక్కలకైతే బాగా పట్టించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ముక్కలకు కలిసేలాగా కలుపుకోవాలి. ముళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని, చేపల పులుసు అన్నాను కదా, చేపల పులుసుకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 10 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా కాగుతున్న ఆయిల్లోని ఇలా కరివేపాకునైతే వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఆయిల్కి పట్టేసి. ఆ తర్వాత చేప ముక్కల్ని ఒకదాని మీద ఒకటి లేకుండా పక్క పక్కగా చక్కగా సర్దుకొని ఒకదాని పక్కన ఒకటైతే పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఉంటే కింద ఆయిల్ అనేది తగలక మసాలా అలానే ఉండి పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఇక పులుసు అనేది అంత టేస్టీగా ఉండదు. అందుకోసం ఒకదాని పక్కన ఒకటైతే వేసుకోవాలి, ఒకదానిపైన ఒకటి అస్సలు వేసుకోకూడదు. చూస్తున్నారు కదా, ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇంకా మిగిలిపోయిన మసాలా ఉంటే దాన్ని కూడా మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు ఉంచితే ఇలా పైకి నీరంతా ఊరుతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఏదన్నా క్లాత్ కానీ ఇంకా ఏదన్నా పట్టుకొని మనం ఇలా కదుపుకోవాలి. చేప వేసిన తర్వాత అస్సలు గరిటె అనేది పెట్టకూడదండి. చూస్తున్నారు కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఇలా అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం తీసుకొని ఇలా ఏదైనా క్లాత్ సహాయంతో చక్కగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ముక్క అనేది విరిగిపోకుండా రెండు పక్కల కూడా చక్కగా ఉంటుంది. ఇలా కలపటం వల్ల ఏంటంటే లోపల ముక్క అనేది విరిగిపోకుండా ముళ్ళు అనేది బయటికి రాకుండా ఉంటుందండి. మనం గరిటె పెట్టి కలిపేస్తే ముక్కలో నుంచి ముళ్ళన్నీ వచ్చేసి గ్రేవీ నిండా అయిపోతాయి, అంతగా తినలేము కదా. అందుకని చూస్తున్నారు కదా, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. అంటే మన చేప ముక్క అనేది చక్కగా ఫ్రై అయింది, మసాలా కూడా పచ్చివాసన పోయి చక్కగా అవుతూ ఉంది. చూస్తున్నారు కదా ఎంత సిల్కీగా ఉందో ఇప్పుడే. ఇలా మొత్తం వచ్చేసిన తర్వాత మనం చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని రసం అంతా పిండేసుకొని చింతపులుసు అయితే పోసుకోవాలి. ముక్క మునిగే వరకు పోసుకొని టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మరొకసారి చూపిస్తున్న విధంగా ఇలా కుదుపుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని 15 to 20 minutes పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ముక్కలోకి ఉప్పు కారం అంతా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మేము ఊరగాయలోని ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఊరగాయలోని ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. చేపల పులుసులోని ఊరగాయలోని ఆయిల్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవకాయ పెట్టుకునేటప్పుడే ఆయిల్ ఎక్కువ పోసుకుంటాము. ఇలా అప్పుడప్పుడు చేపల కూర వండుకున్నప్పుడు పోసుకోవాలి పెట్టుకోవాలి అని చెప్పేసి దాంట్లో నుంచి లైట్గా చేపల పులుసులోని కొద్ది కొద్దిగా ఆయిల్, అదేవిధంగా కొద్ది కొద్దిగా కారము, వెల్లుల్లిపాయలు పడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి అవనేది. చూస్తున్నారు కదా, చేపల పులుసు అయితే చాలా దగ్గరికి అయితే ఉడికేసింది. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఇంకా కట్టేసుకోవచ్చు. ఇంకా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇలా ఒక 2 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇంకా దీంట్లోని పైనుంచి ధనియాల పొడి అయితే చల్లుతున్నాము. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే దించుకునే ముందు చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కకి మసాలా అనేది పట్టి మనం స్టార్టింగ్లో కొద్దిగానే వేసాం కాబట్టి ఈ టైంలో ధనియాల పొడి అలానే కొద్దిగా గరం మసాలా పొడి పైనుంచి చల్లుకోవాలి. ఇలా చల్లుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో ఉప్పు కారం ఏదైనా తక్కువైంది అంటే స్టార్టింగ్లో మనం చింతపులుసు పోసిన వెంటనే చూసుకోవాలండి. ఈ టైంలో వేస్తే అసలు ముక్కకు పట్టదు, అలానే కూర కూడా పాడవుతుంది. ఏదైనా తగ్గింది అనిపిస్తే స్టార్టింగ్లోనే చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా అయిపోయిందో, మసాలాలు కూడా వేసేసిన తర్వాత ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసుకుంటే ఇంకా సరిపోతుందండి. ఆ వేడికి కొత్తిమీర మగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి.